Hello guys, so ఇవాళ టాపిక్ వచ్చేసి ఏంటంటే, చాలా వరకు నేనైతే యూట్యూబ్లలో ఇంకా బయట అక్కడ ఇక్కడ ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నా. అందరూ ఏమని చెప్తున్నారంటే యూకే సిచ్యువేషన్ ఇప్పుడు బాగుందని చెప్పేసి ఏదేదో చెప్తున్నారు. గ్రాఫ్ అంట ఇట్లా అంట పైకి వెళ్ళిందంట. ఏం గ్రాఫ్ వెళ్ళిందో మరి ఎక్కడ పెరిగిందో నాకైతే అర్థం కాలేదు. నేను చూసి చాలా సర్ప్రైజ్ అయిపోయాను. అసలు ఏందబ్బా ఈ గ్రాఫ్ ఏంది, ఇదేంది, ఏదేదో చెప్తున్నారు. మరి ఇక్కడేమో చూస్తేనేమో రియాలిటీలో ఎవరికేమో జాబ్స్ లేవు, జాన్ ఇంటెక్ వచ్చిన వాళ్ళంతా ఎంటీగా కూర్చున్నారు. మరి సెప్టెంబర్ ఇంటెక్ వచ్చిన వాళ్ళలో 60% వరకు జాబ్స్ లేకుంటున్నారు. 40% అయితే దొరికినాయి, 60% దొరకలేదు. దొరికిన వాళ్ళకు కూడా అప్పుడు చాలామంది జాన్లో వర్క్ లేక తీసేయడం జరిగింది. సో ఇప్పుడు జాన్ ఇంటెక్లో వచ్చిన వాళ్ళకైతే మోస్ట్లీ ఒక 90% పీపుల్కి అయితే జాబ్సే లేవు. Still they are surviving with their ఏమంటారు ఎడ్యుకేషన్ లోన్స్. ఆ ఎడ్యుకేషన్ లోన్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఆ మాత్రమైనా కొంచెం సర్వైవ్ అవ్వగలుగుతున్నారు. ఇప్పుడు పైసలు అయిపోయే టైం అయితే దగ్గరకు వస్తున్నది. లోన్ తీసుకునే వచ్చినాయి, ఇంట్లో నుంచి పెట్టుకుని వచ్చినాయి, స్టిల్ ఇంటి దగ్గర నుంచి అడుగుతున్నారు వాళ్ళు ఇంకా కూడా. సో జాన్ ఇంటెక్ వచ్చిన వాళ్ళకైతే ఆల్మోస్ట్ 4 మంత్స్ అయితే దాటేసింది. 4 మంత్స్ దాటినా కూడా ఇంకా స్టిల్ రావట్లేదు అని అంటే వాళ్ళకి ఎంత ప్రెజర్ ఉంటుందో ఆలోచించండి ఒకసారి. స్టిల్ నేను ఇప్పుడైతే మా రూమ్లో ఇంకా మా పక్క రూమ్లలో మా ఫ్రెండ్స్ ఇంకా చాలామంది సర్కిల్లో చూస్తున్నా, బ్రో ఏమన్నా జాబ్ ఉంటే చెప్పరా కొంచెం అని చెప్పేసి అయితే అడుగుతున్నారు. అసలు ఎంత అంటే అంత ఉన్నారు వాళ్ళు. ఈవెన్ పాట్ వాష్కి వెళ్ళడానికి కూడా చాలా అంటే చాలా వరకు రెడీ ఉన్నారు. కానీ చాలామందికి అయితే జాబ్స్ దొరకట్లేదు. సెప్టెంబర్లో వచ్చిన వాళ్ళకైతే చాలామంది కొందరికి దొరికిన జాబ్స్ డబుల్ డబుల్ దొరకడం అట్లా అట్లా చేసి ఆ జాబ్స్ వేరే వాళ్ళకి వచ్చేవి కూడా వీలు చేసుకోవడము అట్లా కూడా జరుగుతుంది. సో దొరికిన వాళ్ళకైతే ఇంకా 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 దొరుకుతున్నాయి, దొరకని వాళ్ళకైతే అసలే దొరకట్లేదు. మరి వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారా అంటే వాళ్ళు ట్రై చేస్తున్నారు, వాళ్ళకి దొరకట్లేదు, వీళ్ళకి దొరకట్లేదు, అంతా అల్లకల్లోలంగా ఉంది. సో ఇవన్నీ చూస్తే ఇట్లుంటే వాడేమో ఎవడో ఇండియా నుంచి పెడతాడు, అరే ఇక్కడ జాబ్స్ ఇట్లా పెరిగినాయి అట్లా పెరిగినాయి, ఈ ఇంటెక్కి పోతే ఇట్లుంటుంది, ఆ ఇంటెక్కి పోతే. నేనైతే ఒకటే చెప్తా, జాన్ ఇంటెక్లో అయితే అస్సలు అంటే అస్సలు రాకండి. జాన్ ఇంటెక్లో వస్తే 4 నెలలు 5 నెలలు రూమ్లో కూర్చోవడం తప్ప ఏమి ఉండదు. ఇక్కడ బిజినెస్ స్టార్ట్ అవుతుంది ఈస్టర్కి అని చెప్పేసి లాస్ట్ ఇయర్ నుంచి ఆ లాస్ట్ ఇయర్ నుంచి చాలామంది అయితే చెప్తున్నారు. సరే ఈసారి నేనైతే పర్సనల్గా ఫేస్ చేస్తున్నా, మా ఫ్రెండ్స్ ఇంకా కూడా పర్సనల్గా ఫేస్ చేస్తున్నది ఏంటంటే, ఈసారి ఇప్పుడు రేపు ఈస్టర్, సో ఇప్పటికి కూడా ఈవెన్ బిజినెస్ అనేది స్టార్ట్ అవ్వలేదు, ఎక్కడ కూడా జాబ్స్ లేవు. ఇండియాలో మనం గోడౌన్స్ అంటాం కదా, దాంట్లో పని చేయడానికి కూడా తిరుగుతున్నారు చాలామంది. ఈవెన్ ఆన్లైన్ అప్లికేషన్స్లో లేకపోయినా డైరెక్ట్ అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏమైనా జాబ్స్ ఉన్నాయని అడిగినా కానీ వాళ్ళైతే రెస్పాన్స్ ఇవ్వట్లేదు, ఉన్నాయని చెప్పినా కానీ వాళ్ళైతే షిఫ్ట్స్ ఇవ్వట్లేదు వెళ్దామంటే. సో ఇంకా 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 తిరిగి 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 అలసిపోతున్నారు చాలా వరకు. చాలామందికి అయితే బాధపడుతున్నారు ఇంటి దగ్గర చెప్పలేక అది ఇది చేసి. కొందరైతే ఆ ప్రెషర్కి తాగుడు తినుడు ఇదంతా ఏదేదో నడుస్తుంది. ఇదొక్కలా ఉంటే ఇంకో సైడ్ డార్క్ వర్జన్ ఏంటంటే క్యాసినో.
ఇండియాలో పైసలు, ఆ లోన్ పైసలు వచ్చిన వాటితో ఇక్కడ జాబ్ రాక, వాళ్ళు ఇంకా సెటిల్ అవ్వక, వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక రూమ్లో ఖాళీ ఉంటే ఏదేదో ఆలోచనలు వచ్చి ఏం చేస్తున్నారంటే క్యాసినోకి అలవాటు పడుతున్నారు. క్యాసినో అనేది అయితే అంత మంచిదైతే కాదు. ఈవెన్ నేను మా ఫ్రెండ్ 2020లో ఒక ఫ్రెండ్ వచ్చాడు. సో వాడు కూడా ఇట్లనే అప్పుడు జాబ్ చేసుకుంటూ ఒక్కసారి వెళ్తే ఎంతో వచ్చినాయో 2 లక్షలు 3 లక్షలు అట్లా వచ్చినాయని చెప్పి మళ్ళీ మళ్ళీ పెడుతూ మళ్ళీ మళ్ళీ పెడుతూ 15 లక్షలు ఓడగొట్టుకున్నాడు వాడైతే. నేను ఎగ్జాంపుల్ వాడిని, ఎందుకంటే నేనే పర్సనల్గా చూసిన కాబట్టి 15 lakhs పోయినాయి వాడి. సో మీరు కూడా అట్లా కావద్దని చెప్తున్నా. ఇప్పుడు వస్తాయేమో కానీ ఏదో ఒక రోజు అయితే పోతాయి. వచ్చినప్పుడు దాన్ని బంద్ చేసి ఇంట్లో కూర్చుంటున్నా అంటే అట్లా చేయట్లేదు, ఇంకా ఇంకా అట్లనే పోతున్నారు. అదైతే చాలా అంటే చాలా తప్పు. జాగ్రత్తగా ఉండండి. మీరు లోన్ పైసలు పెట్టుకొని పోయి క్యాసినోలు ఆడుకుంటే రేపు పైసలు పోతే మళ్ళీ ఎట్లయినా ఇక్కడ జాబులు లేవు. సరే ఆ పైసలతోనే సర్వైవ్ అవుదాం అనుకుంటున్నారు. సరే నువ్వు 10 పౌండ్లు పెడితే నీకు 100 పౌండ్లు వస్తున్నాయి. వచ్చిన తర్వాత వాడు రిటర్న్ తీసుకోవడన్న గ్యారంటీ ఏంది? నువ్వు 100 పెట్టినప్పుడు వాడు 200 వస్తాయని నువ్వు ఎక్స్పెక్ట్ చేసుకొని పోతే ఆ 100 అటే పోతే. ఏదేదో ఇండియాలో బెట్టింగ్ యాప్స్ల గురించే చాలాసార్లు లొల్లీలు జరుగుతున్నాయి. ఇంకా ఈడికొచ్చి మనం ఇంకా క్యాసినోలు ఆడుకుంటూ, ఇక్కడ మనకి ఇండియాలో లేదు కాబట్టి ఇక్కడైతే లీగల్, ఇండియాలో గోవాలో లీగల్, ఇక్కడైతే ఇక్కడ ఏడబడతానే ఉంటాయి క్యాసినోలు, ఆల్కహాల్ కానీ ఏది కానీ. ఆ క్యాసినోలలో పోయి మాత్రం ఆగం కాకండి. ఇంకా చాలా జాగ్రత్తగా ఉండాలి. జాబ్స్ అయితే మేబీ మే వరకైనా ట్రై చేయాలి. ఇంకా దొరుకుతుందని అయితే అందరైతే హోప్ అంతే. డిప్రెషన్ పోయి ఏదేదో ఆలోచించి చాలామంది ఇండియాకి పోయి మళ్ళీ వస్తున్నారు. ఈ జాన్లో వచ్చిన వాళ్ళు 1 మంత్లో జాబ్ దొరకక ఇంకా పిచ్చి పిచ్చి అయిపోయి ఇండియాకి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ 1 మంత్ తర్వాత మళ్ళీ వస్తున్నారు. అదేందో అర్థం కాలేదు. అదేదో అంత పైసలన్నీ ఖర్చు చేసుకోకుండా ఇక్కడే ఉండండి, ఈడనే ఉండి కొంచెం తింటూ కొంచెం ఇప్పుడే ఎట్లయినా దొరకట్లేదు కాబట్టి రెస్ట్ అన్నా తీసుకొని కొంచెం చదువుకొని చదువుకోండి. తర్వాత ఎట్లయినా మళ్ళీ జాబ్ దొరికిన తర్వాత బిజీ అయిపోతారు. సో జాగ్రత్త అయితే ఉండండి. క్యాసినో జోలికి అయితే అస్సలు వెళ్ళకండి. ఇవాళ వస్తాయేమో కానీ రేపు వెళ్ళిపోతే వచ్చిన పైసలు కూడా ఉండే మన దగ్గర. ఫ్రీ వచ్చినాయి ఏది మన సొంతం కాదంటారు. కష్టపడండి, కష్టపడి సంపాదించుకోండి. అప్పుడు ఆ పైసలే మీకు ఉంటాయి. Say no to casino, అంతే నేను చెప్తా. Thank you.